జంగారెడ్డిగూడెం ఎస్.డి.పి.ఓ.గా ఐపీఎస్ అధికారిని సుస్మిత రామనాథన్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు ఎస్డిపిఓగా బాధ్యతలు నిర్వర్తించిన యు రవిచంద్రను ప్రభుత్వం వేరే ప్రాంతానికి బదిలీ చేసి ఆయన స్థానంలో 2023 ఐపీఎస్ బ్యాచ్కి చెందిన సుస్మిత రామనాథన్ను ఏఎస్పీ హోదాలో నియమించింది. ఈ నేపథ్యంలో బాధ్యతలు చేపట్టేందుకు జంగారెడ్డిగూడెం ఎస్డిపిఓ కార్యాలయానికి చేరుకున్న సుస్మిత రామనాథన్కు పోలీస్ అధికారులు ఘన స్వాగతం పలికారు. డీఎస్పీ రవిచంద్ర వద్ద నుంచి ఆమె బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలను పరిరక్షించేందుకు కృషి చేస్తానన్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, ఇతర అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామన్నారు. అనంతరం ఆమెకు సబ్ డివిజన్ పరిధిలోని సీఐలు ఎంవి సుభాష్, క్రాంతికుమార్, ఎస్ఐలు వీరప్రసాద్, జబీర్, కుటుంబరావు, చెన్నారావు, సతీష్, వెంకన్నలు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను సుష్మిత రామనాథన్. I'm taking charge as SDPO of Jangareddygudem. Very happy to assume this post and ఈ మన జ్యూరిస్డిక్షన్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి అండ్ అన్ని ఇష్యూస్లో especially illicit liquor and women harassment, ఈ ఇష్యూస్కి ప్రయారిటీస్ చేసుకొని we'll proceed. I belong to IPS 2023 batch. ఇందుకు ముందు I have done my ASP training in Kakinada district. తర్వాత గ్రేహౌండ్స్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసి ఇది మా ఫస్ట్ పోస్టింగ్గా ఏఎస్పి జంగారెడ్డిగూడెంకి అస్యూమ్ చేసుకున్నాము.